నమస్కారం, రుద్రా న్యూస్కు స్వాగతం. మంచిర్యాల జిల్లా గొల్లపల్లి మండలం చందోలి గ్రామంలో బీరప్ప పట్నాల వేడుకలలో అపశృతి చోటు చేసుకుంది. బీరప్ప ఉత్సవాల్లో భాగంగా బీర్ల కళాకారుడు బీర్ల వెంకటేష్ లింగాలు తీసే కార్యక్రమంలో భాగంగా ప్రమాదవశాత్తు లింగాల బావిలో మరణించడం జరిగిందని, ఈ వెంకటేష్ మందమర్రి మండలం నార్లాపురం గ్రామానికి చెందిన ఇరవై ఐదు సంవత్సరాల చిన్న వయసు గల యువకుడు మరణించడం మమ్మల్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు రాష్ట్ర కుర్మ సంఘం యువత కోఆర్డినేటర్ బోడపట్ల తిరుపతి కుర్మ. అలాగే వారు మాట్లాడుతూ బీర్ల వెంకటేష్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామన్నారు. కుర్మ ఆరాధ్య దైవం శ్రీ బీరప్ప కామరతి దేవతల ఉత్సవాలు నిర్వహిస్తూ బీర్ల వృత్తి జీవనాధారంగా బ్రతుకుతున్న బీర్ల కళాకారుడు బీర్ల వెంకటేష్ బీర్ల కళను ప్రదర్శిస్తూ లింగాలు తీసే క్రమంలో మరణించారని, వారి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకొని ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు.